మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన బెల్లైకన్ని యాక్టివేట్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము ద్వితీయోపదేశ కాలము నాలుగు అధ్యాయం ఉపయోగకత వచనము నీ దేవుడని హో కనికరం గల దేవుడు గనుక నిన్ను విడువడు దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు దేవుడు మనకు సంతృప్తిని కలగజీస్తాడు సంపన్న స్థితిని దేవుడు మనకు దయచేస్తాడు అధిక సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు దీన మనస్సు కలిగి ఉండాలి దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనం ఉండాలి దేవుని ఆశ్రయించాలి మానసిక ఒత్తిడి దేవుడు తొలగిస్తాడు హృదయ వేదన తొలగించే సంతోషాన్ని ఆనందాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు హృదయముతో ప్రార్థన చేసేవారిగా మనము ఉండాలి దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు మనకు బలమును దయచేస్తాడు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు మనల్ని నడిపిస్తాడు తోడై ఉంటాడు సంపూర్ణమైన బహుమానం మనకు దేవుడు దయచేస్తాడు ప్రార్థనకు ప్రతిఫలము అనుగ్రహిస్తాడు మనని దర్శిస్తాడు కనికరంగల దేవుడు కాబట్టి దేవుడు మనల్ని విడువాడు అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు రక్షిస్తాడు సంరక్షించే దేవుడుగా ఉంటున్నాడు భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు మనల్ని పోషిస్తాడు మన కోసన్ని కూడా అనుగ్రహిస్తాడు మనకు సహాయం చేస్తాడు వేళ చేత దేవుడు మనల్ని తృప్తి పరుస్తాడు ప్రార్థన స్తోత్రం స్తోత్రంతో పరిశుద్ధుడా గొప్ప దేవాలకు వందనాల ప్రభా ఏసయానికి స్తోత్రాలయం పోషించేవాడు అయాని స్తోత్ర రక్షణ కాపాడువాడు ముక్తోడై ఉండేవాడు తండ్రి అయా మానసిక ఒత్తిడి ప్రభ తొలగించేవాడు ప్రభానికి స్తోత్రాలు హృదయ వేదన తొలగించేవాడు నాయనకు వందన సంతోషాన్ని సమాధానం హిమ్మదాన్ని గ్రహించేవాడు నాయన అయానికి స్తోత్రాలు ప్రభ దీవానికి వందనాలు అయ్యా తాను నీ మీద ఆధారపడే వారి ఉండాలి ప్రభా నీ జరిగించే వారిగా మేము ఉండాలి ప్రభానికి స్తోత్రాలు నాయన అయా దీర మనసు మాకు అనుగ్రహించండి అయా స్తోత్రాలు ప్రభా అయా విరిన హృదయం తన సెల మొరపెట్టే ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి అయానికి వందనాలు ప్రభా నీకు స్తోత్రాలు ఆయన మాకు మేలు చేయవాడు తండ్రి అయానికి స్తోత్రాలు మాకు సహాయం చేయవాడు ప్రభా నీకు స్తోత్రాలు ఆయన నువ్వు కనికరం దేవుడవు ప్రభానికి స్తోత్రాలు నమ్మదగిన దేవుడవు తండ్రి మనం కూడా ప్రభానికి స్తోత్రాలు అయ్యాను విడుబావు వందనాలు మాకు తోడైంది వాడు ప్రభానికి స్తోత్రాలు నాయన ఏసయానికి వందనాలు ప్రభా తల్లి నీకు స్తోత్రాలు నాయన అయాని నేను ఆశ్రయించాలి ప్రభానికి స్తోత్రాలు తల్లి అయానికి వందనాలు ప్రభా నీ కొరకు పరిశుద్ధంగా జీవించటకు సహాయం చేయండి ప్రభానికి స్తోత్రాలు ఈ సయానికి వందనాలు అయ్యా దేశానికి అనుకరించండి అయ్యా ప్రతి ఒక్కరికి మారుమని సురక్షణ దయచేతండి అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి ప్రభా ఎవరి బాధల సమస్యలు ఉన్నారవ వారు దర్శించిన ఆయన వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి అయ్యా ప్రతి బాధపడుతున్న బిడ్డలు దర్శించిన ఆయన వారికి నప్పు తీర్చి ఆశ్రమం దీవించిన ఆయన అయా నీకు వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని ఏ సునాములు అడుగుచున్నాం తండ్రి హృదయకాల వాగ్దానం ఎత్తిపడి ప్రాధాన్య దేవుడు అరతిగా మనకు తోడా వింటాడు రేపు జరుపుతున్న వారికి పెళ్ళిలో జరుపుతున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను దేవుడి వల్ల దీవించినాక అమ్మ